ఇంకా వేరియేషన్లో ఇప్పుడు సినిమా ఎక్కువ ఇంగ్లీష్ సినిమాలు చూస్తారా సార్?
చూస్తానమ్మా బాగా.
ఆ.
ఇంగ్లీష్ సినిమా బాగానే చూస్తాను. ఈ LOCKDOWN లో విపరీతంగా చూస్తాను.
ఉమ్.
నెట్ఫ్లిక్స్
ఉమ్. మీరా?
సీరియల్ మొత్తం ఇంగ్లీష్ సీరియళ్ళు అది ఎంత చూస్తారంటే ఇప్పుడు అసలు టీవీ జోలికే వెళ్ళట్లే, అంత అసలు బుర్ర వేడెక్కిపోయింది.
ఆ. ఆ.
టీవీ జోలికే వెళ్ళట్లేదు ఇప్పుడు.
ఉమ్. అదే సార్, మీ యాస్కెన్ అంతా ఇంగ్లీష్ వాళ్ళని చూసినట్టే ఉంటుంది మీ దగ్గరగా. నీకేం కాలేదు కదా, చెయ్యి మాత్రమే విరిగింది. కానీ ఈ సినిమాలు అన్నిటినీ జరిపేసి మాస్ అసలు ఎట్లా కదిలితే ఎట్లా డ్యాన్స్ చేస్తే అవన్నీ ఇరగదీసిరు సార్. మీకు సరైన జోడి మళ్ళా కీర్తి సురేష్.